అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి ఈరోజు లింగసముద్రం, ఈరోజు మన లింగసముద్రంలో జనసేన టిడిపి ఆత్మీయ కలయిక. ఈ ఆత్మీయ కలయిక చేసినటువంటి ముందుగా మన కాబోయే ఎమ్మెల్యే అని ఎందుకంటున్నామంటే, ఈ జన ప్రవాహాన్ని చూసిన తర్వాత ఇంటూ నాగేశ్వరరావు కళ, ఆయన మొహంలో కళ చూసిన తర్వాత అన్నాను. కందుకూరు టీడీపీ ఇన్ఛార్జి ఇంటూరి నాగేశ్వరరావు గారికి, అలాగే సీనియర్ నాయకులు చల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే టీడీపీ పెద్దలకు, అలాగే జనసేన టిడిపి పార్టీ మండల అధ్యక్షులకు, కార్యనిర్వహణ కార్యదర్శి కొణిదెల శ్రీనివాసరావు గారికి, అలాగే ప్రతి జన సైనికుడికి, ప్రతి జన సైనికులకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ జనసేన టిడిపి ఆత్మీయ కలయిక ముఖ్య ఉద్దేశం అంటే ప్రతి ఒక్కరూ కూడా టీడీపీ జనసేన వాళ్ళు ఏ అరమరిక లేకుండా ఒక స్థాయిలో అందరం కలిసి పనిచేస్తే, ఒక పోరాటం చేస్తే, ఈ ఎవరైతే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నామో వైకాపా దుష్ట ప్రభుత్వాన్ని ఓడించడం మనందరి ఉమ్మడి లక్ష్యంగా ఉండాలి. ఈ ఉమ్మడి లక్ష్యంగా ఉండాలంటే మనమంతా కూడా అరమరికలు లేకుండా పనిచేయాలి. టీడీపీ వాళ్ళని వైకాపా జనసేన వాళ్ళని ఎటకారంగా మాట్లాడటం అది తగ్గించుకొని, అంటే కొంతమందిలో ఉన్నారు, అందరూ కాదు కొంతమంది ఉన్నారు కాబట్టి అలాంటి అరమరికలు లేకుండా పనిచేద్దాం. రాబోయే కాలంలో జనసేన టీడీపీ అయినటువంటి సామాన్య ప్రభుత్వాన్ని మనం తీసుకొద్దామని చెప్పుకుంటూ ఒకసారి అందరూ హలో ఏపీ, హలో ఏపీ, పోవాలి జగన్ ప్రభుత్వం, రావాలి సామాన్యుడి ప్రభుత్వం. జై జనసేన, జై తెలుగుదేశం.